Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మీరు వినబోయే కథ వలపు వర్ణం పార్ట్ 4. ఇక కథలోకి వెళ్ళిపోదాం, స్కిప్ చేయకుండా చూడండి. అర్జున్ నుదుటిన చిరుచెమట, ముఖంలో ప్రశాంతత లేదు. కనురెప్పలు కదులుతున్నాయి. అతని కంటి కొనల చివరి నుంచి సన్నటి నీటి ధార. బావా ఏమైంది, లే అని అర్జున్ని కదిపింది ఆకృతి. హఠాత్తుగా లేచి కూర్చున్నాడు అర్జున్. ఆ మాటల్లో చెవుల్లో మారుమోగుతున్నాయి. ప్లీజ్ రా, నా మాట విను అర్జున్ చెప్తున్నాడు. ఆ అమ్మాయి ఏడుస్తూనే ఉంది. నేను మొత్తం తెలుసుకున్నాను అర్జున్ అనగానే ఆమె ఆశ్చర్యపోయింది. ఇప్పుడు చెప్పడానికి ఏమీ లేదు, నువ్వు వెళ్ళిపో అర్జున్ అని అంది ఆమె అలాగే ఉండిపోయి. I'm really sorry ఆమె చేతులు పట్టుకుని అతను చెప్తున్నాడు. వదులు, నా వల్ల కావట్లేదు, నువ్వు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో ఆమె ఏడుస్తూ అరుస్తోంది. నేను చివరిగా చెప్పేది ఒక్కసారి విను బ్రతిమాలుతున్నాడు అర్జున్. నో, నేను వినను, నేను వినను, ముందిక్కడి నుంచి వెళ్ళిపో అని గబగబా రూమ్ లోపలికి వచ్చి గోడకి ఆనుకుని నిలబడి ఏడుస్తూ ఉందామె. అర్జున్ కూడా ఆమె వెనకాలే వచ్చాడు. ఆమె ఎదురుగా నిలబడ్డాడు. వెళ్ళమని చెప్తే అర్థం కాదా? ఇప్పుడు నువ్వు చేసేది ఏం లేదు, డాడీ చూస్తే బాగోదు, వెళ్ళు అని ఆమె అరుస్తోంది. నువ్వు అరవడం ఆపుతావా? ఎందుకు అరుస్తున్నావు? నా మీద కోపం లేకుండా కావాలని ఎందుకు చూయిస్తున్నావు? నోరు ముయ్, నేను చెప్పేది ఒకసారి విను, వింటావా లేదా అడిగాడు అసహనం కోల్పోతుంటే. ఏం చెప్తావు, ఏం వినాలి అని ఆమె ఇంకా ఏదో అనేలోపు ఆమె పెదవులకు అతని పెదవులతో జత చేశాడు అర్జున్. ఆమెను మాట్లాడనీయకుండా చేసేశాడు. ఆమె కన్నీరు కారుస్తూనే ఉంది. అతను ఆమె చుట్టూ చేతులు బిగించి ఆమెను అంటిపెట్టుకుంటున్నాడు. కళ్ళు మూసుకొని కన్నీరు కారుస్తున్న ఆమెను చూస్తూ అతని ముద్దు కొనసాగిస్తున్నాడు. ఆమె అతన్ని వ్యతిరేకించలేదు. వ్యతిరేకించదని అతనికి కూడా తెలుసు. లైట్ వెలుతురులో వాళ్ళిద్దరి నీడ ఒకటిగా కనిపిస్తోంది. అంత దగ్గరగా ఉన్నారు ఇద్దరు. అర్జున్ కంట్లో నుంచి నీటి బొట్లు రాలాయి. అవి ఆమె చెంపల మీద రాలాయి. ఆ స్పర్శకి కళ్ళు తెరిచింది ఆమె. ఇద్దరి చూపు జత అయింది. వారి పెదాలు మెల్లిగా దూరం జరిగాయి. అర్జున్ ఒకసారి అంతా గుర్తు చేసుకుంటున్నాడు. బావా అని మళ్ళీ పిలిచింది ఆకృతి. భయంతో పక్కన కూర్చుని అతని చేతిని పట్టుకుంది. హా, అతను కలలో నుంచి పూర్తిగా బయటకొచ్చాడు. బావా ఏమైంది? అర్జున్ కంటి నుంచి జారిన నీటిని చూసి కంగారు పడింది. ఆమె కళ్ళల్లో నీళ్లు. ఇంతకుముందు ఎప్పుడూ ఇలా జరగలేదు. అర్జున్ ఎప్పుడూ కంటతడి పెట్టడం తను చూడలేదు. ఇప్పుడే మొదటిసారి చూస్తోంది ఆకృతి. ఏదో కల. అరుస్తున్నారు, వెళ్ళమంటున్నారు, ఏడుస్తున్నారు. ఏమైందో అర్థం కావడం లేదు. సరిగ్గా గుర్తులేదు, బాధగా మాత్రం ఉంది అన్నాడు అర్జున్. పీడకలై ఉంటుందిలే, లే, లేచి ఫ్రెష్ అవ్వు, అత్తని అడిగి కాఫీ తీసుకొస్తాను అన్నది ఆకృతి.
అని లేచి వాష్రూంలోకి వెళ్ళాడు. తన ముఖం అద్దంలో కనిపిస్తుంది. కన్నీటి మరకలు అతని కంటి కొనల్లో ఉన్నాయి. నేనెందుకు బాధపడుతున్నాను? నా కంట్లో నీళ్లు, అసలు ఏడుస్తుంది ఎవరు? ఏమీ సరిగ్గా లేవు అని ముఖం మీద నీళ్లు కొట్టుకున్నాడు అర్జున్. కన్నీటి మరకలు చెరిగిపోయాయి అతని స్వప్నంలా. అర్జున్ ఫ్రెష్ అయి వచ్చేసరికి ఆకృతి కాఫీ కప్తో వచ్చింది. బాల్కనీలో ఇద్దరూ చెరో చైర్లో సెటిల్ అయ్యారు. అర్జున్ అలాగే ఆలోచించడం చూసి, బావా నీకో విషయం తెలుసా అని అడిగింది. ఏంటి అన్నట్టుగా చూశాడు. నా బుజ్జి పప్పికి నేను ఒక పేరు పెట్టాను అంది ఆకృతి. ఏంటా పేరు? పేరు కూడా సరే ఏడు అన్నాడు అర్జున్. బావా ఎందుకే ప్రతిదానికి అరుస్తావు అని అడిగాడు. నేను మాట్లాడుతుంటే నీకు అరిచినట్టుగా అనిపిస్తుందా? అంతేలే, నేనంటే నీకు లోకువ. నేను ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండను, వెళ్తున్నా అని పైకి లేచింది ఆకృతి. నీ యాక్షన్ ఆపి విషయం చెప్పు అన్నాడు అర్జున్. నువ్వు ఎప్పుడూ ఇంతే అని ముందు కదిలింది. ఆకృతి చెయ్యి పట్టుకుని లాగి ముందున్న చైర్లో కోలేశాడు అర్జున్. నేను వెళ్తున్నా, ఇక్కడ ఉండనంటే ఉండను, నీకు తెలుస్తుందా? నాకు కోపం వస్తోంది అంది ఆకృతి. నీ గోల ఆపవే, అసలే చిరాగ్గా ఉంది. ఎందుకు బావా? నీ వాగుడు వల్లే అన్నాడు అర్జున్. ఆకృతి మూతి ముడుచుకుని చూసింది అతన్ని. కాలేజ్కి వస్తున్నావా అని అడిగాడు. ఆ, నా బుజ్జిదాని పేరు తెలుసుకోవా అంది ఆకృతి. నేను వద్దు అన్నా నువ్వు వింటావా? లేదు కదా, చెప్పు అని అడిగాడు అర్జున్. లోక ఎలా ఉంది? బావుందా? అది కూడా నీలాంటిదే, అందుకే ఆ పేరు పెట్టా అని పరుగందుకుంది ఆకృతి. అతను ఆలోచించి, ఏయ్ దెయ్యం, ఆగుతావా లేదా? అయిపోయావు నా చేతుల్లో అని ఆమె వెంటపడ్డాడు. అంతలేదు మామయ్యా అంటూ శ్రీనివాస్ గారి రూంలోకి పరిగెత్తింది ఆకృతి. దొరక్కపోవే, అప్పుడు చెప్తాను నీ సంగతి అన్నాడు అర్జున్. లోక ఈ మీనింగ్ రౌడీ టైప్ ఎక్కడో వినిందట రాక్షసి అనుకుని కాలింగ్ బెల్ మోగేసరికి వెళ్ళి చూశాడు అర్జున్. ఏదో పార్సిల్ అందులో అర్జున్ పేరు మీద వచ్చింది. అది తీసుకుని రూమ్లోకి వెళ్ళాడు. మళ్ళీ ఒక పెన్ డ్రైవ్, ఈసారి లెటర్ అందులో ఉన్నాయి. ఒక సాంగ్, అచ్చు మొన్నటిలాగే ఆ అమ్మాయి పాడుతున్న సాంగ్ వినిపిస్తోంది. ఆ రోజు పాడిన అమ్మాయి, అదే గొంతు, ఆమె నీడ తప్ప ఏమీ తెలియట్లేదు అతనికి. ఎవరిలా పంపిస్తున్నారో అతనికి అర్థం కావట్లేదు అసలు. లెటర్ ఓపెన్ చేసి చూశాడు అర్జున్. నీ కళ్ళలో నా మీద ఎప్పుడో, నీ స్పర్శ నన్ను తాకునెప్పుడో, నీ శ్వాస నా ఊపిరిగా మారునెప్పుడో, నీ ప్రాణం నేనయ్యేదెప్పుడో అని ఏడుస్తూ రాసినట్టు కన్నీటి చుక్కలు అచ్చు ఆ పేపర్ మీద కనిపిస్తున్నాయి. రైటింగ్ మాత్రం గజిబిజిగా ఉంది. ఎవరి అమ్మాయి? ఇంత లోతుగా ఉన్నాయి తన మాటలు, వాటిలో భావాలు. ఎందుకిలా నా ముందుకెందుకు రావట్లేదు? ఆ ఫోన్ అమ్మాయి ఈ అమ్మాయి ఒకరేనా అని ఆలోచించుకుంటూ ఎప్పటికో గాని ఆలోచన నుంచి బయటికి రాలేదు అర్జున్. బావా బయట నుంచి ఆకృతి పిలుస్తోంది. ఏంటే లోపలికి రా అన్నాడు.
దీనికి చెప్తావా వద్దా, ఎందుకులే నానా రచ్చ చేస్తుంది అనుకున్నాడు అర్జున్. లోపలికొస్తే నువ్వేం చేస్తావో తెలుసు గాని నేను రెడీ అవుతాను, వచ్చేయ్ అంది Aakruti. Only half an hour time ఇస్తున్నా, ఒక్క నిమిషం కాదు కాదు ఒక్క సెకండ్ లేట్ అయినా నేను వెళ్ళిపోతాను అన్నాడు అర్జున్. రివెంజ్ కదా, ఇప్పుడు 5 నిమిషాలు అయిపోయాయి, నీ ఇష్టం అన్నాడు అతను. ఆ రౌడీవి నువ్వు అని పరుగున వెళ్ళిపోయింది ఆకృతి. నవ్వుకున్నాడు అర్జున్. అంతలోనే నవ్వు మాయమై ఆలోచనలు వచ్చి చేరాయి అతనికి. వదులు అర్జున్, ఎవరైనా వస్తారు. తన్ని చుట్టుకున్న అర్జున్ చేతుల్ని విడిపించుకోవడానికి చూస్తూ వస్తే రానివ్వు అని ఆమెనింకా దగ్గరికి లాక్కున్నాడు అర్జున్. వదులు. ఆమె నడుమును తాకుతున్న అతని చేతుల స్పర్శకి ఆమె నోట మాట రావడం కష్టంగా ఉంది. నో అని ఆమె మోము మీద మెల్లిగా గాలూదాడు. తన్మయత్వంతో ఆమె కళ్ళు రెప్పలు వాల్చేశాయి. అతని ఒక చెయ్యి ఆమె నడుం మీద నుంచి ఆమె ముఖం మీదకి వెళ్ళింది. కళ్ళు తెరిచి చూసింది. అతనేం చేయబోతున్నాడో అర్థమై కళ్ళు మూసుకుని అతని ఎద మీద ఉన్న ఆమె చేతులు అతని షర్ట్ని గట్టిగా పట్టుకున్నాయి. అతని ముఖానికి ఆమె ముఖానికి ఇంచు కూడా గ్యాప్ లేదు. అంతలో దోబూచులాటేలరా గోపాల అని పాట వినబడుతోంది. ఆమె ఫోను మోగింది. అది వివిధ ఫోన్. ఆమె కళ కనుమరుగైపోయింది. ఫోన్ చేసిన వాళ్ళకి పాడి కట్టడానికి రెడీ అయిపోయింది వివిధ. గుడ్ మార్నింగ్ వివి, అటు నుంచి రూప. ఒసే చెత్త ముఖందానా, పనికి మళ్ళిందానా, పనికొచ్చే పని రాదా నీకు? ఎందుకు ఫోన్ చేశావే? నువ్వు నా ముందు ఉంటే నీ పీక పిసికి చంపేస్తా అని కోపంతో ఊగిపోయింది వివిధ. పాపం, ఆమె అర్జున్తో కంటున్న అందమైన కళ చెరిగిపోయింది కదా. ఏమైందే అని వివిధ సుప్రభాతం పొద్దు పొద్దున్నే వినలేక ఏడుపు మొహం పెట్టింది రూప. ఏమైందా, నీ బొందే నీ బొంద అని రుసరుసలాడింది. రాంగ్ టైంలో చేసినట్టున్నాను, రాకాసి నన్ను పీక్కు తినేలా ఉంది, నాకెందుకులే అనుకుని వివి నాకు టైం అయింది, తర్వాత చేస్తాలే అని ఇంకో మాటకి తావివ్వకుండా కాల్ కట్ చేసింది రూప. అలాంటప్పుడు ఎందుకే చేశావు? చెప్పి తగలడు. ఛ, కాల్ కట్ చేసింది. ఈ వేస్ట్ ఫెలో నా బంగారం లాంటి కల మొత్తం స్పాయిల్ చేసింది. ఎంత బాగుందో నేను నా అర్జున్, మా హ్యాపీ మూమెంట్స్ ఎప్పుడొస్తాయో అని అర్జున్ తనకి అంత దగ్గరగా ఉండి ఏం చేయబడో గుర్తురాగానే తెగ సిగ్గుపడిపోయింది వివిధ. అర్జున్ బైక్ హార్న్ కొట్టగానే రుసరుసలాడుతూ బ్యాగ్ తీసుకుని బయటకు పరిగెత్తింది. ఆకృతి ముఖం చూసి నవ్వొచ్చినా ఆపుకున్నాడు అర్జున్. ఇద్దరు బయలుదేరారు కాలేజీకి. నా కడుపులో rats racing, rowdy rowdy rowdy, కొంచెం కూడా జాలి లేదు అని మూత ముడుచుకుని కూర్చుంది ఆకృతి. కొంతసేపటికి ప్రయాణం తర్వాత టిఫిన్ సెంటర్ ముందు బండి ఆపాడు అర్జున్. బావా నువ్వు చాలా మంచోడివి, నా కోసమే కదా అనుకుని మురిసిపోయింది ఆకృతి.
నాకు ఆకలేస్తుంది, లోపలికొస్తావా లేక ఇక్కడే ఉంటావా? అర్జున్ అడిగిన దానికి ఆకాశం నుంచి ఒక్కసారిగా భూమి మీద పడ్డట్టయింది ఆకృతి పరిస్థితి. ఇక్కడే ఉంటాను అని ఉక్రోషంగా అంది ఆకృతి. బయట ఏముంటావులే, నాకు కంపెనీ ఇద్దువు, లోపలికి రావే అని అన్నాడు అర్జున్. నేను రాను అంది. ఇక్కడ వద్దులే అని లాక్కుపోయాడు. ఆకృతి ముందు వేడివేడి దోశ, పూరి, అంతే నోట్లో నీళ్లురాయి అవి చూడగానే. వావ్! ప్లేట్ని ముందుకు లాక్కున్నాడు అర్జున్. తనని కనీసం తిను అనలేదని ఆకృతి సైలెంట్గా కూర్చుంది ఫోన్ చూసుకుంటూ. ఒకవైపు బుజ్జిపొట్ట తిను అంటుంటే మనసేమో అర్జున్ అడగలేదు అని అలిగి కూర్చుంది. ప్లేట్ ఆకృతి ముందు పెట్టి దెయ్యం తిను అన్నాడు. నాకేం వద్దు, నువ్వే తిను అంది ఆకృతి. నీకు ఆకలి వేస్తుందని నాకు తెలుసు, వేషాలు వేయకుండా తిను అన్నాడు అర్జున్. మూతి తిప్పి తినడం మొదలుపెట్టింది. నవ్వుకున్నాడు అర్జున్ ఆమెనే చూస్తూ. నువ్వు తినవా అని అడిగింది పూరి నోట్లో కుక్కుకుంటూ. నేను తిన్నానులే అన్నాడు. ఆమె తినే పనిలో పడింది. తినేసి బయలుదేరారు. కాలేజ్ కొంచెం దూరంలో ఉంది అనగా, బావా అక్కడ ఐస్ క్రీమ్ అన్నది ఆకృతి. నోరు తెరిస్తే కుట్టేస్తా, ఇప్పుడే కదే పీకల దాకా మేసాం అన్నాడు అర్జున్. నాకేం వద్దులే పో అంది. వెనక నుండి అర్జున్ బైక్ ఢీ కొట్టింది ఒక స్కూటీ. బైక్ పడబోయేంతలో బ్యాలెన్స్ చేసి పడకుండా పట్టుకున్నాడు అర్జున్. అతని భుజాలను గట్టిగా పట్టుకుంది ఆకృతి భయంతో. దయ్యం, are you okay అని అడిగాడు. మెల్లిగా బైక్ దిగింది ఆకృతి. కోపంగా బైక్ స్టాండ్ వేసి దిగి వెనక్కి తిరిగాడు అర్జున్. అక్కడ వివిధ స్కూటీతో సహా కింద పడింది. ఓ గాడ్, వివిధ! ఆకృతి పరుగున వెళ్ళింది. అర్జున్ కూడా వెళ్ళాడు. స్కూటీ సరిగ్గా పెట్టాడు. వివిధని లేపి నిలబెట్టింది ఆకృతి. వివిధ మోచేతి దగ్గర దోక్కుపోయి లైట్గా బ్లడ్ వస్తుంది, గాయమైంది. వివిధ ముఖంలో బాధ కంటే అర్జున్ని చూస్తున్నందుకు ఆనందం ఎక్కువగా కనిపిస్తోంది. వివిధ, are you okay? Arjun నోటి నుంచి తొలిసారిగా ఆమె పేరు. వివిధ గాల్లో తేలిపోయినంత సంతోషంగా ఉంది. తొలి పిలిపే సాంగ్ వినండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ సిరీస్ స్లో పాయిజన్ లాంటిది, భలే ఉంటుంది, మెల్లిగా మీకు ఎక్కుతుంది. స్కిప్ చేయకుండా మిస్ అవ్వకుండా స్టోరీని చదివేయండి, వినేయండి. ఆ పాట వివిధ మనసులో మారు మోగుతోంది. వివిధ వివిధని కదిపింది ఆకృతి. హా అంది. నీకేం కాలేదుగా? కంగారుగా అడిగింది ఆకృతి. అంది వివిధ. వివిధ ముఖం వైపు చూశాడు అర్జున్. మొదటిసారి అతనికి ఆ అమ్మాయి వివిధ అవునేమో అన్న సందేహం అతని మనసులో మెదిలింది.
అక్కడికి కొంత జనం పోగయ్యారు. ఏమీ లేదని పంపేశాడు అర్జున్. వివిధ రా ఇలా కూర్చుందాం అని పక్కన ఉన్న కూల్ డ్రింక్ షాప్ వైపు చూపించింది ఆకృతి. అలాగేనంటూ తల ఊపింది వివిధ. అర్జున్ వాటర్ బాటిల్ తీసుకుని వచ్చాడు. దోక్కుపోయిన దగ్గర వాటర్తో తన దగ్గర ఉన్న హ్యాండ్కీతో వాష్ చేసింది ఆకృతి. కూల్ డ్రింక్ తాగుతారా? ఇద్దరు వైపు చూస్తూ అడిగాడు అర్జున్. తనని అడిగాడు అనే సంతోషంలో వివిధ ఇందాక ఐస్ క్రీమ్ అడిగితే తిట్టి ఇప్పుడు కూల్ డ్రింక్ కావాలి అంటాడా అన్న కోపంలో ఆకృతి ఉన్నారు. ఒకళ్ళు ప్రేమనంతా కళ్ళలో నింపుకొని చూస్తుంటే మరొకరు కోపంగా చూస్తున్నారు. అది లోపల నుంచి వచ్చిన భావమే ఏమో మరి. వద్దు అన్నట్టు వివిధ తల అడ్డంగా ఊపింది. ఆకృతి సైలెంట్గా వివిధని మెల్లిగా లేపింది. కొంచెం నడిచింది. అమ్మా అంటూ ఆమె నోటి నుంచి బాధగా వచ్చింది. ఏమైంది వివిధ అని అడిగింది ఆకృతి. అర్జున్ కూడా చూస్తున్నాడు ఆమె వైపు కంగారుగా. మళ్ళీ కూర్చోబెట్టింది వివిధని ఆకృతి. ఏం కాలేదు పద, చూడు నువ్వు అని వివిధ కాళ్ళ వైపు చూసింది ఆకృతి. తెల్లగా ఉన్న అందమైన పాదం మొదట్లో రక్తం వస్తోంది. వివిధ, నీ దగ్గర హ్యాండ్కీ ఉందా? ఎక్కడో పడిపోయినట్టుంది. సర్లే బావా నీ హ్యాండ్కీ ఇవ్వు అని అర్జున్ వైపు చూసింది. ఇవ్వు మళ్ళీ అడిగింది. వివిధ ఆతృతగా చూస్తుంది. ఇవ్వాలా వద్దా అని సందేహపడ్డాడు అర్జున్. బ్లీడింగ్ అవుతుంటే చూడలేక ఇచ్చేశాడు. వివిధ పాదం దగ్గర కట్టుకట్టింది ఆకృతి. వివిధ వద్దని వారించిన ఆకృతి వినలేదు. అర్జున్ హ్యాండ్కి తనకు తాకుతుంటే అర్జున్ స్పర్శలా అనిపించి కళ్ళు మూసుకుంది వివిధ. వివిధని చూసి నొప్పిగా ఉందేమో అనుకున్నాడు అర్జున్. ఎలా జరిగింది అని అడిగాడు అర్జున్. సడన్గా కంట్లో ఏదో పడినట్టు అనిపించింది. స్కూటీ బ్యాలెన్స్ చేయలేకపోయాను. అర్జున్ తన వైపే చూస్తుంటే మొహమాటంగా అంది వివిధ. అవునా, ఇప్పుడు ఓకేనా? ఆకృతి అడిగింది. అని నవ్వింది చిన్నగా. నువ్వు కాలేజ్కి రాగలవా? హా పర్లేదు అంది వివిధ. ఏడ్చావులే, ఇంటికి వెళ్ళు అంది ఆకృతి. ఆకృతి సీరియస్గా పిలిచాడు అర్జున్. ఏంటి బావా, మేము ఇలాగే మాట్లాడుకుంటాంలే, ఏం వివిధ అంది. అవును. ఇద్దరు ఒకరినొకరిని చూసుకుని నవ్వుకున్నారు. ఓహో గాడ్ అనుకున్నాడు అర్జున్ నిట్టూరుస్తూ. మనసులో మాత్రం వాళ్ళు పిచ్చిగా నవ్వుతున్నట్టు అనిపించింది అతనికి. నువ్వు వద్దులే వివిధ, చెప్తే విను, ఇవాళకి రెస్ట్ తీసుకో, క్లాసెస్ సరిగ్గా స్టార్ట్ అవ్వలేదుగా అంది ఆకృతి. డల్గా ఉంది, అర్జున్ని మిస్ అవుతున్నాను అనుకునే వివిధ. సరే ఎలా వెళ్తావు? స్కూటీలో. ఎందుకు మళ్ళీ దెబ్బలు కావాలా అని కాసేపు ఆలోచించి అర్జున్ వైపు చూసింది ఆకృతి. అప్పటికే అర్జున్ అనుమానంగా ఆకృతి వైపు చూస్తూ, చంపేస్తానన్న రేంజ్లో ఆమెకు కళ్ళతోనే వార్నింగ్ ఇస్తున్నాడు. నవ్వుకొని, వివిధ ఒక పని చేద్దాం, నిన్ను మా బావ మీ ఇంటి దగ్గర దించుతానులే, నేను నడిచి వెళ్తానులే, పక్కనేగా కాలేజ్, నీ స్కూటీ నేను ఎలాగైనా మీ ఇంటికి పంపిస్తాను, సరేనా అంది ఆకృతి. దెయ్యం రాక్షసి అని మనసులో తిట్టుకున్నాడు ఆకృతిని అర్జున్. అప్పటి వరకు ఆకృతిని తారని తప్ప అతను ఎవరిని బైక్ మీద ఎక్కించుకోలేదు అర్జున్. అందుకే సంశయిస్తున్నాడు. బావా తీసుకెళ్ళు అని కళ్ళెగరేసింది ఆకృతి. అర్జున్ ఉరిమి చూశాడు ఆమె వైపు. అర్జున్ ఏమి చెప్తాడా అని ఆతృతగా చూస్తోంది వివిధ. అర్జున్ మౌనంగా ఉండడం చూసి, పర్లేదు ఆకృతి, క్యాబ్లో వెళ్తాను, స్కూటీ పంపించు అని నవ్వి ఫోన్ బ్యాగ్లో ఉన్నది బయటకు తీసింది. బావా తీసుకువెళ్ళు కళ్ళతోనే అర్జున్కి సైగ చేసింది ఆకృతి. తర్వాత చెప్తానే నీ పని అని ఆకృతి వైపు కోపంగా చూసి, వివిధ పద అన్నాడు అర్జున్. పర్లేదు సార్, నేను వెళ్తాను, అర్జున్కి ఎక్కడ ఇబ్బంది అవుతుందో అని అన్నది వివిధ. నువ్వెక్కడే కూర్చో, నేను ఆకృతిని కాలేజ్ దగ్గర దింపి వస్తాను అని బైక్ దగ్గరికి వెళ్తూ అన్నాడు అర్జున్. దగ్గరే కదా, నేను నడిచి వెళ్తానులే బావా ఆమె చెప్తున్నా వినలేదు. నోరు మూసుకుని రా, వెనక్కి కూడా చూడకుండా అన్నాడు అర్జున్. బాయ్ వివిధ, జాగ్రత్త, రేపు కలుద్దాం అని చెప్పి నవ్వుతూ వెళ్ళిపోయింది ఆకృతి. నువ్వు చాలా మంచిదానివి ఆకృతి అని మనసులోనే అనుకుంది వివిధ వెళ్తున్న ఆకృతిని చూస్తూ. బైక్ ఎక్కిన దగ్గర నుంచి ఏమీ మాట్లాడలేదు అర్జున్ ఆకృతితో. కాలేజ్ దగ్గర దింపి మారు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. అబ్బా, బావకి కోపం వచ్చినట్టుంది, తర్వాత సారీ చెప్పొచ్చులే అనుకుని అసలే కాలేజ్కి 4 రోజులుగా వెళ్ళలేదు అని హుషారుగా లోపలికి పరిగెత్తింది ఆకృతి. కథ కొనసాగుతుంది. ఓ చిన్న మాట అండి, అర్జున్ పేరు ఆకృతినా వివిధనా మీరు ముందే డిసైడ్ అయిపోకండి. కథ ఎలా ఎప్పుడు ఎటు తిరుగుతుందో చెప్పలేను. ఇది నేను 4 ఏళ్ల క్రితం రాసిన స్టోరీ అండి. కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్స్ అయితే ఉన్నాయి, నేను ఎడిట్ చేయడానికి అవ్వలేదు. బట్ నేను చెప్పేటప్పుడు మాత్రం క్లియర్గా చెప్తాను. Thank you.